ఒక్కటమ్మా, ప్రకృతి ధర్మం.
ఏది ఆగదు.
ఇప్పుడు శీతాకాలం బాగా చలుంది, మనం కోప్పడుతున్నాం, తిడుతున్నాం, విసుక్కుంటున్నాం, ఇంకా రెండు దెబ్బలు వేద్దాం, చీపురు తెచ్చి ఎలా చేయాలని అనుకుంటున్నాం. వెళ్ళిపోతుందండి చలి. అప్పుడు ఏం చేస్తాం? చలి ఎక్కువగా ఉంటే ఆవిడలాగే స్వెటర్ వేసుకుంటాం, మఫ్లర్ కట్టుకుంటాం, చెంగు కప్పుకుంటాం, అంతేనా?
దుప్పటి కప్పుకుంటాం, చెంగు కట్టుకుంటాం. చెంగు కట్టుకుంటాం, ఏం చేసుకున్నా సరిపోతుంది.
కుటుంబ పరిస్థితుల్లో ఏదన్నా వచ్చినప్పుడు మనం కూడా వాళ్ళ పరిస్థితి ఇంతే, వాళ్ళు మారరు, మనమే మారామనుకోండి, చలిని ఎలా తట్టుకోగలుగుతున్నామో అలాగే ఇంట్లో పరిస్థితులు కూడా తట్టుకోగలుగుతాం. ఈ మార్పు అయితే మనం తెచ్చుకోవాలి. మన స్థితి
Great, great, great madam.
మన స్థితి ఏదైతే ఉందో అది మార్చుకుంటే పరిస్థితి మారుతుంది. అలా సేమ్ వర్షం వస్తుంది, వర్షం వస్తే తిట్టుకుంటాం, బయటకు వెళ్ళవలసిన అవసరం ఉంది. యమా తిట్టుకుంటాం, బురద ఏంటి, బట్టలు ఆరట్లేదు.
ఇది ముఖ్యంగా అది బట్టలు ఆరట్లేదు.
ముఖ్యంగా తిట్టుకునేది ఇదే, బట్టలు ఆరట్లేదు. మగాళ్ళంటే బయటకు వెళ్ళడానికి లేదు, కాయగూరలు తేవడానికి లేదు, ఆఫీస్కి వెళ్ళడానికి క్యాబులకు బోల్డ్ అయిపోతుంది, తిట్టుకుంటాం. వర్షం అయిపోతుందని తిట్టుకుంటే ఆగదు. మనం ఏం చేస్తాం?
రైన్ కోటో గొడుగో వేసుకోవాలి.
రైన్ కోట్ గొడుగు వేసుకుంటాం. అదే విధంగా ఏం చేయాలి? ఎవరైనా మన ఇంట్లో మనకు వ్యతిరేకంగా ఏదో మాట్లాడినప్పుడు, మనకు నచ్చనే జరిగినప్పుడు, ఇంట్లో అవ్వచ్చు, ఉద్యోగంలో అవ్వచ్చు, సమాజంలో అవ్వచ్చు, మనకు నచ్చనే జరిగినప్పుడు ఏం చేయాలి? రెయిన్ కోట్ గొడుగేసి వర్షం నుంచి ఎలా కాపాడుకుంటున్నామో అవి విని వినినట్టు ఊరుకొని ఏ ధ్యానమో చేసుకుని, లేకపోతే ఏ భగవంతుడి మీద వేసి నాకు ఓపిక నీవు మహానుభావ అని అర్పించాలి.
శక్తిని.
అప్పుడు ఏమవుతుందండి పరిస్థితి? ఎన్నిసార్లు వర్షం ఉంటుందండి? మహా అయితే ముసురు బట్టి తుఫాన్ చెప్తే 3 రోజులు ఉంటుంది, 4 రోజులు ఉంటుంది, 5 రోజులు ఉంటుంది, తర్వాత తగ్గుతుంది.
5 రోజులు అంతే టాప్.
ఇదన్నా అంతే అండి, ఈ పరిస్థితులన్నా అలాగే తగ్గుతాయి. ఎలాగైతే మన ప్రకృతి ధర్మాన్ని ఎలా మార్చలేమో, వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని కూడా మన వాళ్ళని మార్చలేం. ఇప్పుడు 100 చెప్తాం, 100 మీటింగ్స్కి వెళ్తున్నాం, 100 క్లాసులు చెప్తాం, వింటాం, ఎంత పాటిస్తాం? ఒక్కొక్కరు పాటించవచ్చు, ఒక్కొక్కరు అసలు ఇదేముందని విమర్శించవచ్చు, ఇంకొకళ్ళు విని వదిలేయచ్చు, ఒక్కొక్కరు అనుసరించి చూస్తే బాగుంటుందేమో అని చెప్పి అన్ని విధాలు ఉంటాయి కదా.
ఒక
అందువల్ల చెప్పడం ఇది అని చెప్పడం మన ధర్మం, చెప్పాలి. కానీ ఇదే ధర్మం అని ఎప్పుడూ చెప్పకూడదు, అది అధర్మం. నువ్వు ఇదే చెయ్యాలని మనం చెప్పకూడదు. నువ్వు మెడిటేషన్ చేస్తున్నావు, చెయ్యమ్మా. పత్రి సార్ చెప్పారు శ్వాస మీద ధ్యాస అని, హార్ట్ఫుల్నెస్ చెప్పారు హార్ట్ మీద పెట్టమని, భగవద్గీత చెప్తుంది నాసికాగ్రాన్ని పెట్టమని. చెప్పు, నువ్వు ధర్మాలన్నీ చెప్పు, ఎవరు ఏ ధర్మం చెప్పినా విను, నీకు ఏది ఉపయోగపడుతుంటే దాన్ని నువ్వు అనుసరించి చేసుకెళ్ళు, అంతే. నేను చెప్పాను కాబట్టి నువ్వు ఇదే చెయ్యాలి అనుకోవడం మూర్ఖత్వం, అది మాత్రం మనం చేయకూడదు. అంటే స్థితులు మారాలంటే మన కొత్త సంవత్సరంలో ఏం చెప్పుకోవాలి? అవతల వాళ్ళు మారాలి, అవతల వాళ్ళు మారాలి, వాళ్ళు మారాలి, వీళ్ళు మారాలి, సమాజం మారాలి, రాష్ట్రం మారాలి, రాజకీయం మారాలని కాదు, మనం మారాలి, నేను మారాలి, నేను సర్దుకోవాలి, నేను మారాలి అనుకుంటే అన్నీ ఆనందంగా ఉంటాయి.
నేను మారాలి, మనం మారాలి.
అంటే అప్పుడు మనకు కష్టం అనిపించదు. ఏదన్నా ఏముంటుందంటే ఆ విసుగు, కోపం, ఈర్ష్య, ద్వేషాలు ఏమీ రావు మనకి.
సమస్యలు ఉండవు, అది ముఖ్యంగా.
అది ఏమవుతుందంటే చిన్నగా కనిపిస్తుంది. వాళ్ళ వ్యక్తిత్వం అంటే వాళ్ళ సంస్కారం అంతే. యాక్చువల్ చెప్పాలంటే సంస్కారాలు.